ఏం కావాలి? ఏమొకటి? అరే ఒకటే రా బాబు, ఏమొకటి?
బ్యాగ్ అంట. చైత్రకు అర్థమైంది.
అరే బ్యాగ్ ఆల్రెడీ ఇస్తాను రా, కాదంటుంది.
ఏమంటుంది చైత్ర?
బ్యాగ్ ఉందా లోపల? దీంట్లో ఉందా?
బ్యాగ్ అంటనా?
దీంట్లో ఉందా? ఏ బ్యాగ్ కావాలి? ఇదా? ఇది వేసుకో. దీంట్లో ఏమున్నాయి తెలియదు.
ఏం లేవు. ఓపెన్ చేయొద్దు మరి, ఓపెన్ చేస్తే
ఓపెన్ చేసి జిప్ ఓపెన్ చేసి మళ్ళీ తీసుకుందా అమ్మ, ఓకేనా? ఇస్తాను దిగు.
ఏది కావాలి చైత్రకి? ఏది? మంచిగా అయిందా?
వేసుకో, వేసుకో. ఆ, పో పో, నీదే.
చున్నీ పట్టుకుని నడిచావనుకో డమ్ అవుతావు.
చిన్ని. అమ్మ, అమ్మ.
అమ్మదా? తొందరరా కిందకి, మళ్ళీ ఎందుకు పెడుతున్నావు? సరే, మేము ఆడుకుంటున్నాం.
ఆ? అంటే దగ్గర పోదామా? ఎందుకు?
మళ్ళీ భయం వేస్తుంది. ఈ అమ్మ నేర్చినావు అమ్మ స్కూల్లో? ఎందుకు?
నాన్న చిన్న.
ఎవరున్నారు అట్లా? ఏమైపోయి?
అమ్మ నాది.
My అమ్మ, my అమ్మ చేత my.
ఏ అమ్మ నాది.
My చేత my.
అమ్మ నాది.
My చేత.
తార నాది.
చేత దాది.
తార దాంది.
చేత దాది. అమ్మ.
తారా, తారా, అమ్మ నాది. పరగలో పడదు. తారా.
పప్పు చేత చిన్ని. వద్దు, వద్దు. చిన్ని బాగుంది.
గోడ చిన్ని.
ఎవరు కట్టుకోవట్లేరు, లాస్ట్ గోడకేస్తుంది. చైత్ర, తార ఆడుకోవట్లేదమ్మా.
వద్దు.
అమ్మ నాది తెలుసా?
My అమ్మ, my అమ్మ. మోను మో.
అది నాన్న అంట.
My.
మోను my అంట, క్యూట్.
My.
నువ్వు నన్ను
మోను my.
Chaitra, నువ్వు నేను ఫ్రెండ్స్. Thanks Chaitra.
మరి నేను?
చైత్ర, నాన్న నాది.
పట్టు.
చైత్ర, నాన్న నాది.
My my.
నాన్న కూడా నీదేనా?
My నాన్న.
సరే.
ఇది ఇది.
ఎందుకురా?
కొంగొస్తలేదు.
ఆ?
కట్టించుకోవట్లేరమ్మా.
ముసుగేసి కొడుతున్నారు, మరి ఏమైనా కడతారేంట్రా? ఇది ఒకటి. వామ్మో.
ఇది వెలకు, ఇది బాగా.
ఏది బాగుందా?
ఎక్కుతావా? నేను పట్టుకుంటా. ఇట్లా కాలు పెట్టు.
ఈ గోడ బాగుందమ్మా.
ఇది బాగుంది, ఇది బాగుందా?
నేనేం చేసా?
ఓకే, గోడకు చీర ఎట్లా కడతావు చైత్ర?
ఇది ఇది.
ఇప్పుడు దానికి కడతావా? ఓకే. ఎవరికి బాగుంటుంది మరి చీర? అమ్మకు బాగుంటుందా?
అక్కడ చేత అక్కడ ఇది బా.
ఏ నో నో నో, జారి పడతారు మా, వద్దు మా. చైత్ర బాగుందా, తారది బాగుందా?
పింక్.
ఏది పింక్?
నీకు పింక్ కావాలా, ఏది కావాలి? పింక్. మరి ఎందుకు నీ డ్రాయర్ పింక్? నీ డ్రాయర్ పింక్ బ్లాక్.
గు.
నీ drawer pink black.
My my die.
Drawer mine.
My చేత my.
Mine.
My చేత my.
Mine నాన్న మైన్.
My.
Mine నాన్న మైన్.
చైత్ర, నీ జుట్టు ముందుకు వచ్చింది అనుకో, కంట్లకు పోతుంది.
నాన్న.
ఏంటి?
నాన్న.
వామ్మ వామ్మ వామ్మ.
కంట్లకు వస్తుంది చైత్ర.
నేను అంటదా?
వద్దు.
ఇట్లా.